శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనిషిని భగవంతుడు పుట్టించినప్పుడే యజ్ఞములను కూడా పుట్టించెను. ఆ యజ్ఞ ద్రవ్యముచే జీవింపవలెను కానీ యజ్ఞ ద్రవ్యము కాని వానితో జీవించరాదని పేర్కొనెను. క్రిందటి భాగంలో ప్రజాపతి అనగా శ్రీమన్నారాయణుడు మానవ సృష్టిని చేసినప్పుడు వారితో పాటు యజ్ఞములను కూడా సృష్టించెను. అతడు మానవులతో యజ్ఞములు మీ కోరికలను తీర్చును, కావున యజ్ఞములను ఆచరించి మీరు వృద్ధి చెందుడని పలికెను. విశ్వమునకు పతి, ఆత్మకు ఈశ్వరుడు అను తైత్తరీయ నారాయణములోని మంత్రము 11.3 మొదలగు వేద ప్రమాణముల వలన ప్రజాపతి అనగా సర్వేశ్వరుడు, ప్రపంచమునంతయు సృష్టించినవాడు, విశ్వాత్మ పరమ ఆశ్రయభూతుడైన నారాయణుడని తెలియచున్నది. సృష్టి ప్రారంభ కాలమున మానవులు అనాది కాలము నుండి ప్రవర్తించుచున్న ప్రకృతి సంసర్గము వలన వివసులై నామరూప విభాగము లేక పరమాత్మయందే విలీనులై ఉండిరి. ఇంకనూ వారు జడ పదార్థముల వలె ధర్మము మొదలైన సమస్త పురుషార్థములను సాధింపజాలకుండిరి. అట్టి మానవులను చూచి వారిని ఉజ్జీవింపచేయవలెనని పరమకారుణ్యమూర్తి అయిన శ్రీమన్నారాయణుడు భావించెను. అందువలన తన యొక్క ఆరాధనారూపమైన యజ్ఞములతో పాటు మానవులను కూడా సృష్టి చేసి వారితో ఇట్లనెను: మదారాధనారూపమైన యజ్ఞము వలన మీరు అభివృద్ధిలోనికి రాగలరు. ఇవి మీకు మోక్షమును సాధించి పెట్టును. అట్లే మోక్షానుగుణమైన సమస్తమైన కోరికలను తీర్చునని చెప్పెను. ఎట్లనగా, మానవులారా, ఆరాధనారూపమైన యజ్ఞముల చేత దేవతలను ప్రార్థింపుడు. ఆ దేవతలు మీకు మేలును చేకూర్చెదరు. ఈ విధముగా ఒకరినొకరు సంతృప్తి కలిగించుకొనుచు మీరందరూ పరమశ్రేయస్సైన మోక్షమును పొందుడని పలికెను. సమస్తమైన యజ్ఞములను నేనే అనుభవింతును, అన్నింటికి నేనే ప్రభువునని గీతలోని 9.24వ శ్లోకమున చెప్పుచున్నారు. అందువలన దేవతలు నాకు శరీరము వంటివారు, వారి రూపమున నేనుందును. కావున ఆ దేవతలను మీరు యజ్ఞరూపమైన ఆరాధన చేయుడు. యజ్ఞములచే ఆరాధింపబడిన దేవతలు తమ యొక్క ఆరాధనకు ఉపయోగించు అన్న పానాదుల చేత మిమ్ములను పోషింతురు. ఈ విధముగా పరస్పరము భావించుకొనుచు పరమశ్రేయోరూపమైన మోక్షమును మీరు పొందుదురు. యజ్ఞములచే ఆరాధించబడిన దేవతలు మీరు కోరిన కోరికలను తీర్చెదరు. కావున ఆ దేవతలు అనుగ్రహించిన భోగములను తిరిగి వారికి సమర్పింపక తామే అనుభవించువారు దొంగల వంటి వారే. నా యొక్క రూపము లేయైనను దేవతలను యజ్ఞములచే ఆరాధించినచో వారు పరమ పురుషార్థమైన మోక్షము కొరకు ప్రయత్నించే భోగములను మీకు అనుగ్రహింతురు. అనగా తరువాతి కాలమున దేవతారాధన కొరకు ఉపయోగించు సమస్త భోగములను దేవతలు అనుగ్రహింతురని భావము. తమను ఆరాధించుటకై దేవతలు ఇచ్చిన భోగములను దేవతారాధనకే ఉపయోగింపక తమ స్వార్థమునకై వినియోగించువారు దొంగలే. తమ ప్రయోజనములకై ఏర్పరచుకున్న వస్తువులను యజమాని అనుమతి లేక మరి ఒకడు తన వస్తువులుగా భావించి ఉపయోగించుకున్నచో దానిని దొంగతనమందురు కదా. అందువలన ఆ ద్రవ్యము వలన పరమ పురుషార్థమైన మోక్షము లభింపక పోవుటయే కాక నరక ప్రాప్తి కూడా కలుగును. ఈ భావననే మళ్ళా వివరిస్తున్నారు. యజ్ఞమునందు ఉపయోగింపగా మిగిలిన పదార్థములను అనగా యజ్ఞశేషమును తిను సత్పురుషులకు సమస్త పాపములు తొలగిపోవును. ఆ విధముగా కాక తమ స్వప్రయోజనమునకై అన్నమును వండుకొని తిని పాపాత్ములు పాపమునే అనుభవింతురు. ఇంద్రాది దేవతారూపముననున్న పరమపురుషుని ఆరాధించుటకై ద్రవ్యములను సమకూర్చుకొని వాటిని వండి పరమపురుషునికి అనగా శ్రీమన్నారాయణునకు ఆరాధనయందు నివేదన చేసి ఆ యజ్ఞశేషమైన అన్నమును తిని జీవనయాత్ర చేయువారికి ఆత్మస్వరూప జ్ఞానమునకు అడ్డుగా ఉన్న అనాది కాలోపార్జిత పాపములన్నీయూ తొలగిపోవును. ఇంద్రాది దేవతారూపుడైన శ్రీమన్నారాయణుని ఆరాధనకై ఉపయోగింపవలసిన ద్రవ్యమును తన పొట్ట నింపుకొనుటకు ఉపయోగించు పాపాత్ములకు పాపమే కలుగును. ఇచ్చట పాపముగా పరిణమించు దానిని పాపమని పేర్కొన్నారు.
లోక దృష్టితో చూచినను శాస్త్ర ప్రకారముగా ఆలోచించినను సమస్తము యజ్ఞము వల్లనే జరుగుచున్నదని పేర్కొని యజ్ఞములను తప్పక ఆచరించవలయునని, ఆచరింపనిచో దోషము కలుగునని పేర్కొనుచున్నాడు. అన్నము వలన సమస్త ప్రాణులు జీవించుచున్నవి. వర్షము వలన సస్య సంపద కలుగును. వర్షము యజ్ఞము వలన కలుగుచున్నది. ఆ యజ్ఞము కర్మ వలన కలుగుచున్నది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజ.